Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. Hindu news paper reading ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనము నిన్న బెంగళూరులో జరిగినటువంటి హింసాత్మక సంఘటనలకు సంబంధించిన వార్త హిందూ న్యూస్ పేపర్లో ఉంది. ఆ న్యూస్ని మనం ఇప్పుడు ఇంగ్లీష్ నుంచి చదివి తెలుగులో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Violence erupts in Bangalore over Kannada sign boards row, nine hundred held. Violence erupts, హింస చెలరేగింది, ఇన్ బెంగళూరు, బెంగళూరులో, over Kannada sign boards, సై Kannada sign boards row. Row అంటే ఆర్ఓడబ్ల్యూ రోకి రెండు మీనింగ్స్ ఉంటాయి. ఒకటి వరుస, మనం థియేటర్లో first row, second row, third row అంటాం, అదొకటి. ఇంకొకటి రో అంటే మీనింగ్ గొడవ, అల్లరి, ఇలాంటి మీ ఇలాంటివి కూడా మీనింగ్ ఉంటుంది. So Kannada sign boards row అంటే సైన్ బోర్డ్స్ అన్నీ షాప్స్కి ఉండే పేర్లు ఇంగ్లీష్లో కాకుండా కన్నడలో ఉండాలన్న ఒక నినాదాన్ని పెట్టుకుని కన్నడలో నిన్న పెద్ద గొడవలు జరిగినాయి. దాని మీద దాంతో షాపుల మీద దాడులు చేశారు. దాడులు చేసిన తొమ్మిది వందల మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నైన్ హండ్రెడ్ హెల్డ్ అంటే ఈ తొమ్మిది వందల మందిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన న్యూస్ ఏంటో in detail we will try to know. Wide protest against non Kannada sign boards for commercial establishments organized by the Karnataka Rakshana Vedika turned into vandalism targeting English sign boards on Wednesday. City wide protest, పట్టణం మొత్తం నిరసనలు జరిగాయి. Against non Kannada sign boards. Non Kannada sign boards అంటే సైన్ బోర్డ్స్ అన్నీ షాప్స్కు ఉండేటటువంటి ఫర్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అంటే షాప్స్కు ఉండేటటువంటి ఏదో వ్యాపార సంస్థలకు ఉండేటటువంటి నేమ్ బోర్డ్స్ అన్నీ కూడా కన్నడలో ఉండాలని, నాన్ కన్నడలో ఉన్నట్లయితే వాటిని తొలగిస్తామని దాని మీద ఒక నిరసన జరిగింది. Organised by the Karnataka Rakshana Vedika, ఇది కండక్ట్ చేసిన వాళ్ళు కర్ణాటక రక్షణ వేదిక అనే సంస్థ వాళ్ళు ఈ నిరసనలు వ్యక్తపరిచారు. అది కాస్త టర్న్డ్ ఇంటూ వ్యాండలిజం, ఇది కాస్త రౌడీయిజంగా మారింది, హింసకు దారితీసింది. Targeting English sign boards on Wednesday. ఇది మెయిన్గా ఇప్పుడు జనరల్గా అన్ని చోట్ల కూడా ఇంగ్లీష్లో సైన్ బోర్డ్స్ ఉండడం అనేది చాలా కామన్ థింగ్. అలా ఇంగ్లీష్లో ఉన్నటువంటి సైన్ బోర్డ్స్ ఎక్కడెక్కడ అయితే ఉన్నాయో ఆ షాపులు, ఆ వ్యవస్థల మీద దాడి చేయడం ద్వారా నిరసనలు వ్యక్తం చేశారు నిన్న బెంగళూరులో. At least fifty complaints of vandalism have been lodged with the police from across the city. Though it was most intense on International Airport Road, reports of retail outlets being vandalized came in from the Central Business District, K R Puram, Rajajinagar, Chickpet and Mysore Road. At least fifty complaints of vandalism. Vandalism అంటే రౌడీయిజం అనుకున్నాం. రౌడీయిజం కం రౌడీయిజం లేదా ఏదైనా సరే విధ్వంసం చేసేటటువంటి చాలామంది కలిసి విధ్వంసం చేయడాన్ని రౌడీయిజం అనొచ్చు మనం తెలుగులో అయితే. జనరల్గా మనం రౌడీయిజం అనే పదానికి బాగా అలవాటు పడి ఉంటాం. అదే వర్డ్ ఇంగ్లీష్లో వ్యాండలిజం అంటాం. వ్యాండలిజం జరిగిన ఒక fifty complaints have been lodged. Have been lodged means have been registered, register అయినాయి విత్ the police, పోలీసుల దగ్గర. From across the city, city మొత్తం ఒక యాభై కేసులు పెట్టబడ్డాయి. ఎవరి మీద అంటే ఈ వ్యాండలిజం చేసిన వాళ్ళ మీద. Though it was most intense on International Airport Road, యాక్చువల్గా ఈ నిరసనలు అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లో బాగా ఎక్కువగా జరిగినప్పటికీ, దో మీన్స్ అయినప్పటికీ, though it was most intense, బాగా తీవ్రంగా ఉన్నది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రోడ్ అయినప్పటికీ, reports of retail outlets being vandalized came in from the Central Business District. Central Business డిస్ట్రిక్ట్లో కేఆర్పురం, రాజాజీనగర్, చిక్పేట్ అండ్ మైసూర్ రోడ్స్లో ఎక్కువ అవుట్లెట్స్ మీద దాడులు జరిగినట్టుగా రిపోర్ట్స్ వచ్చినాయి. Over nine hundred K R V activists were detained. సుమారు తొమ్మిది వందల మంది కేఆర్వి అంటే కర్ణాటక రక్షణ వేదిక యాక్టివిస్ట్ అంటే కార్యకర్తలు, వర్ డిటైన్డ్, డిటైన్డ్ అంటే అరెస్ట్ చేయబడ్డారు. ఇది కూడా ప్యాసివ్ వాయిస్ ఉంది పాస్ట్ సింపుల్లో. The police detained nine hundred people అనడానికి బదులు nine hundred K R V activists were detained అన్నారు. The police started registering F I Rs on Wednesday night after Chief Minister Siddaramaiah said he had instructed the police to take action. The police started registering F I Rs. పోలీసులు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం మొదలుపెట్టారు. ఆన్ వెన్స్డే నైట్, ఎప్పుడంటే బుధవారం రాత్రి. After Chief Minister Siddaramaiah said, Siddaramaiah చెప్పిన తర్వాత ఏమని చెప్పాడంటే he had instructed, ఇక్కడ మళ్ళీ చూడండి పాస్ట్ పర్ఫెక్ట్ ఇచ్చారు. సిద్ధరామయ్య సెడ్ అనేది పాస్ట్ సింపుల్, అంతకంటే అది ముందు చేసిన పని కాబట్టి Siddaramaiah had instructed the police, పోలీసులకి ఆయన సూచన చేశాడు. ఏమని? టు టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోమని. ఏ ఫ్యూ డేస్ ఎగో, కొద్ది రోజుల క్రితం మిస్టర్ సిద్ధరామయ్య, మన చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య ఎక్స్ప్రెస్డ్ వ్యక్తపరిచాడు support for the implementation of the rule that sign boards should have at least sixty percent in Kannada. అక్కడ ఒక రూల్ ఉంది, కన్నడ సైన్ బోర్డ్స్ మొత్తం కూడా కన్నడలో సిక్స్టీ పర్సెంట్ ఉండాలనే రూల్ని ఆయన సపోర్ట్ చేస్తున్నట్టుగా ఆ మధ్య ఒక కొద్ది రోజుల క్రితం చెప్పడం జరిగింది. దాన్ని ఆసరా చేసుకుని ఈ కేఆర్వి యాక్టివిస్ట్ నిన్న బెంగళూరు అంతా రచ్చరచ్చ చేశారు. దీని తాలూకు తొమ్మిది వందల మందిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. కేసులు కూడా యాభై కేసులు ఫైల్ చేయడం జరిగింది. After a delegation of the K R V met Chief Civic Commissioner Tushar Girinath.
After a delegation of the K R V, K R V means Karnataka Karnataka Rakshana Vedika సభ్యులు మెట్ చీఫ్ సివిక్ కమిషనర్, ఆయన మున్సిపల్ కమిషనర్ని కలవడం జరిగింది. ఆయన పేరు తుషార్ గిర్నాథ్. ఆయన దేనికంటే మనకి ఇప్పుడు జీహెచ్ఎంసీ ఎట్లయితే ఉందో అట్లా బెంగళూరుకి బృహత్ బెంగళూరు మహానగర పాలికే అనేటటువంటి బీబీఎంపీ అనేటువంటి ఒక సంస్థ మన జీహెచ్ఎంసీ లాంటిది, దాని యొక్క కమిషనరు తుషార్ గిర్నాథ్తో కలిసి చర్చలు జరిపి ఒకటి నిర్ణయించారు. Set a February twenty eight deadline, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీని డెడ్ లైన్గా నిర్ణయించారు ఫర్ it's implementation. వాళ్ళ కండిషన్ ఏదైతే ఉందో సిక్స్టీ పర్సెంట్ కన్నడ బోర్డ్స్ ఉండాలనేటువంటి బోర్డ్స్ కన్నడలో సిక్స్టీ పర్సెంట్ సైజు కన్నడ ఉండాలి, మిగతా ఏ భాష అయినా పెట్టుకోవచ్చు. అలాంటి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ని డెడ్ లైన్గా నిర్ణయించారు. హౌఎవర్ ఏదేమైనప్పటికీ T A Narayana Goud president K R V, K R V president అయినటువంటి Narayana Goud led a protest march on Wednesday from Sadahalli gate on International Airport Road. International Airport రోడ్లోని సదాహల్లి నుండి బుధవారం ఆయన ఒక నిరసన యాత్ర ప్రారంభించాడు. The police detained him at Sadahalli gate. పోలీసులు ఆయన్ని సదాహల్లి గేట్ దగ్గర నిర్బంధించారు. థౌజండ్స్ ఆఫ్ యాక్టివిస్ట్, వేల కొలది కార్యకర్తలు ఓవర్ పవర్డ్ the police, పోలీసుల మీద ఓవర్ పవర్డ్ అంటే ఆధిక్యత చూపించారు. అంటే పోలీసుల కంటే జనాలు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. At the spot and blocked the way for the vehicle carrying Mister Goud for several kilometres. ఆయన నిర్బంధించి తీసుకెళ్తున్నటువంటి కార్ని వీళ్ళందరూ కిలోమీటర్లు కిలోమీటర్ల కొద్దీ బ్లాక్ చేయడం జరిగింది, అడ్డుకున్నారు ఆయన్ని. కేఆర్వి ప్రెసిడెంట్ నారాయణ గౌడ్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళనీయకుండా. One of the protest sites was the Phoenix Mall of Asia. ఉన్న ప్రొటెస్ట్ చేసినటువంటి ప్రధానమైన ప్లేసెస్లో ఫినిక్స్ అనేటువంటి మాల్ ఉంది. ఆ mall Phoenix Mall of Asia, అక్కడ అసలు నిరసన మొదలైంది. As part of our three month drive, మూడు నెలలలో ఈ సిక్స్టీ పర్సెంట్ కన్నడ ఉండేటట్టు చేయాలనేటువంటి చేపట్టిన ఒక కార్యక్రమంలో భాగంగా we went to the mall and requested them to use Kannada. మేము ఆ ఫినిక్స్ మాల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసాము కన్నడ వాడాలని. But the mall management served us a legal notice questioning who we were to question them.
వాళ్ళు ఏం చేశారంటే ఆ మాల్ వాళ్ళు వీళ్ళకి ఒక లీగల్ నోటీస్ ఇచ్చారు. అసలు మమ్మల్ని అడగడానికి మీరెవరు, మమ్మల్ని ఈ పేరు మార్చమని, కన్నడలో పేరు పెట్టమని అడగడానికి మీరెవరు అని అంటూ ఆ మేనేజ్మెంట్ వాళ్ళు, ఫినిక్స్ మేనేజ్మెంట్ వాళ్ళు వీళ్ళకు ఒక నోటీస్ జారీ చేశారు, లీగల్ నోటీస్ ఇచ్చారు. They refuse to include Kannada on sign boards. వాళ్ళు సైన్ బోర్డ్స్ మీద కన్నడాని ఇంక్లూడ్ చేయడానికి, అంటే కన్నడాని ఏర్పాటు చేయడానికి నిరాకరించాడు, తిరస్కరించారు. Which provoked the protest. నిరసనకారులను అది బాగా రెచ్చగొట్టింది. ఏ కేఆర్వి యాక్టివిస్ట్ సెడ్, కేఆర్వికి సంబంధించిన ఒక కార్యకర్త చెప్పాడు. అంటే ఫినిక్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఫినిక్స్ వాళ్ళని నేమ్లో కన్నడ రాయమన్నారు. రాయడానికి బదులు వాళ్ళు లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది, మీరెవరు మమ్మల్ని అడగడానికని. దాంతో వీళ్ళకి కోపం వచ్చి బాగా అది రెచ్చగొట్టడానికి కారణమైంది. రెచ్చిపోయిన కేఆర్వి యాక్టివిస్ట్ దాడి చేశారు. We are not opposed to anyone doing business in Bengaluru. బెంగళూరులో బిజినెస్ చేసుకోవడానికి మేము వ్యతిరేకం కాదు. అంటే మీరు ఎవరు బెంగళూరు వచ్చి బిజినెస్ చేసుకున్నా మేము అనుమతిస్తాం. But this is Karnataka, ఇది కర్ణాటక, and Kannada needs to get primacy. ఇక్కడ కన్నడకి ప్రాధాన్యత ఉండాలి. We are only asking for the law on sign boards to be followed. మేమేం అడుగుతున్నాం, కేవలం చట్ట ప్రకారం సైన్ బోర్డ్స్ మీద ఉండవలసిన కన్నడ ఉండాలని, చట్ట ప్రకారం సిక్స్టీ పర్సెంట్ ఉండాలనేది మాత్రమే కోరుతున్నాం. Some may have got police protection. కొంతమంది పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నారు, తీసుకుని ఉండవచ్చు. But the police would not be around every day. కానీ పోలీసులు ఎప్పుడు వాళ్ళ చుట్టూ ఉండరు. మిస్టర్ గౌడ సెడ్, గౌడ అన్నాడు. అంటే ఎప్పుడు పోలీసులు లేనప్పుడు దాడి చేస్తాం, లేదా మర్యాదగా కన్నడ మార్చుకోండి అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు మిస్టర్ గౌడ.